నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
అందరికీ వందనాలు. నా పేరు గిద్యోను, రాజన్న సిరిసిల్ల ఎల్లారెడ్డిపేట నారాయణపూర్ గ్రామం నుండి ఇప్పుడు ఉత్తరాఖండ చంపావత్ జిల్లా అందులో ఉన్న ప్రజల గురించి ప్రార్థన. పరిశుద్ధుడు అయిన కృపగల యేసయ్య, నీకు వందనాలు. ఉత్తరాఖండలోని చంపావత్ జిల్లా 4 మండలాలు 721 గ్రామాల్లో ఉన్న ప్రజల్ని అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు చక్కగా నీతి పరిపాలన ప్రజలకు అందించుటకు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు సుభిక్షంగా ఉండుటకు సహకరించే కృపను, వారికి చక్కటి పరిపాలన విధానాన్ని మీరు నీ యొక్క కృప ద్వారా అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలు సువార్త విని యేసుక్రీస్తు నిజమైన దేవుడని వారి సొంత రక్షకునిగా అంగీకరించి పరలోక రాజ్యానికి వారసులగుటకు నీ కృప చూపండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు ఆశీర్వదించమని ప్రభు రక్షకుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.